కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై మూడు వచనములు వరకు దేవా చెవియోగి నా ప్రార్థన ఆలకింపుము నా విన్నపమునకు విముఖుడవైయుండకుము నా మనవి ఆలకించి నాకుత్తరమి శత్రువుల శబ్దమును బట్టిూ దుష్టుల బలాత్కారమును బట్టియూ నేను చింతాక్రాంతుడనే విశ్రాంతి లేక మూలుగుచున్నాను వారు నా మీద దోషము మోపుచున్నారు అగ్రహము గలవారే నన్ను హింసించుచున్నారు నా గుండె నాలో వేదన పడుచున్నది మరణ భయము నాలో పుట్టుచున్నది దిగులును వనకును నాకు కలుగుచున్నవి మహాభయము నన్ను ముంచివేసెను ఆహా గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలని సుడిగాలని తప్పించుకుని అరణ్యములో నివసించి ఉందనే అనుకొంటిని పట్టణములో బలాత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను ప్రభువా అట్టిపనులు చేయువారిని నిర్మూలము చేయుము వారి నాలుకలు ఛేదించుము రాత్రింబగళ్ళు వారు పట్టణపు ప్రాకారముల మీద తిరుగుచున్నారు పాపమును చెడుతనమును దానిలో జరుగుచున్నవి దాని మధ్యను నాశనక్రియలు జరుగుచున్నవి వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానత జరుగుచున్నవి నన్ను దూషించువాడు శత్రువు కాడు శత్రువైన ఎడల నేను దాని సహింపవచ్చును నా మీద మెట్టుపడువాడు నాయందు పగపట్టిన వాడు కాడు అట్టివాడైతే నేను దాగియుండవచ్చును ఈ పని చేసిన నీవు నా సహకారివి నా చెలికాడవు నా పరిచయుడవు మనము కూడి మధురమైన గోష్ఠి చేసి యున్నవారము ఉత్సవమునకు వెళ్ళు సమూహముతో దేవుని మందిరం మునకు పోయి యున్నవారము వారికి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక సజీవులుగానే వారు పాతాలమునకు మునకు దిగిపోదురుగాక చెడుతనము వారి నివాసములలోనో వారి అంతరంగము నందును ఉన్నది అయితే నేను దేవునికి పెట్టుకొందను యహోవా నన్ను రక్షించును సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొదపెట్టుకొందును ఆయన నా ప్రార్థన నాలకించును నా శత్రువులు అనేకులైయున్నారు అయినను వారు నా మీదికి రాకుండునట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించియున్నాడు పురాతన కాలము మొదలుకుని ఆసీనుడగు దేవుడు మారుమనస్సు లేనివారే తనకు భయపడని వారికి ఉత్తరమిచ్చును తమతో సమాధానముగా నున్నవారికి వారు బలాత్కారము చేయుదురు తాము చేసిన నిబంధన నతిక్రమింతురు వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా నున్నవి అయితే వారి హృదయములో కలహమున్నది వారి మాటలు చమురు కంటే నునుపైనవి అయితే అవి వరదీసిన కత్తులే నీ భారము యహోవా మీద మోకుము ఆయనే నిన్ను ఆదుకులను నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు దేవా నాశన కూపములో నీవు వారిని పడవేయువు రక్తాపరాధులను వంచకులను సగము కాలమైన బ్రతుకరు నేనైతే నీ అందు నమ్మిమకయించి ఉన్నాను కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై మూడు వచనములు వరకు